హలో ఫ్రెండ్స్, ఎన్నికల కౌంటింగ్ ముగిసింది. ఈసారి ఎన్నికలు మాత్రం కనీ విని ఎరుగని రీతిలో కురుక్షేత్ర మహాసంగ్రాన్ని తెలిపించాయి. ఫైనల్గా Telugudesam party అతిపెద్ద ఘన విజయం సాధించింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో చరిత్రను సృష్టించింది. ఇది ప్రజా విజయం. ప్రజలు ఇచ్చిన తీర్పును మనమందరం కూడా యాక్సెప్ట్ చేయాలి. ప్రజలు రాక్షస పాలనకు స్వస్తి చెప్పి రామరాజ్య పాలనకు శ్రీకారం చుట్టారు. ప్రజలందరూ కూడా చైతన్యవంతులై అభివృద్ధిని కోరుకుంటూ ఓటు వేశారు. సో ఫైనల్గా Telugudesam party కూటమి అతిపెద్ద ఘన విజయం సాధించింది. సో మా మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రచారంలో చురుగ్గా పాల్గొని చాలా కష్టపడ్డారు. కానీ కొద్దిగా వెళ్తుంది ఏంటంటే మా రాజంపేట వచ్చి ఉంటే బాగుండేది అని. ఏదైతేనేమి Telugudesam party అధికారంలోకి వచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం మేమంతా వేచి చూస్తున్నాం. సో మాకు అదే చాలు. సో మా మహిళలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. ఇప్పుడు మా రమక్కతో మాట్లాడదాం. ఎందుకంటే రమక్క మా కూచివారిపల్లి మహిళలందరినీ కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొని వాళ్ళందరినీ మోటివేట్ చేసి చాలా కష్టపడింది. సో అక్క మాటల్లో విందాం. Telugudesam party కూటమి ఘన విజయం సాధించింది కదా, సో అక్క ఎలా ఫీల్ అవుతుందన్నది తన మాటల్లో విందాం. అక్క ఎలా ఫీల్ అవుతున్నావు అక్క?
సంతోషంగా ఉంది. కానీ ఏదో కొంచెం ఈ రాజంపేట కొంచెం వచ్చుంటే దానివల్ల కొంచెం బాధాకరమైంది. కానీ ఫ్యూచర్లో అది ఇదేం కాదు.
అదే
కానీ పైన చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు కాబట్టి మనకి హ్యాపీ, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
వచ్చారు కాబట్టి
అసలు మనకి బాబు గారు భవిష్యత్తే గ్యారంటీ, షూరిటీ.
అన్ని సూపర్ సిక్స్ పథకాలు.
ఆయన అంటేనే చాలా ఆ సూపర్ సిక్స్ పథకాలు బాగా వర్తిస్తాయి. ప్రతి ఒక్కరికి తీసుకోపోయినాం ప్రజల్లోకి, ప్రతి ఒక్కరు అభినందించినారు. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా వస్తారు అన్నారు, తప్పకుండా వచ్చినారు. ఆయన వచ్చినందుకు చాలా సంతోషకరమైనది. ఇది ఎంతో ఆనందంగా ఉండదు. అసలు చెప్పుకోవాలంటే ఈ చరిత్రలో ఎంత ఇది అయిపోయింది మాకు.
ఇంతకుముందు ఎలక్షన్ చూసాం కానీ ఎన్నో ఎలక్షన్లు, ఈసారి ఎలక్షన్ మాత్రం
ఆ ఈసారి ఉన్నంత ఇది ఘన విజయం అనేది ఎక్కడా చూడలేదు.
ఎక్కడ చూడలేదు.
ఆయనకే ఆయనే అసలు నేను ఆనందపడిపోయి ఆయన పదహారేళ్ళ అబ్బాయి అయిపోయినాడు ఇప్పుడు. అట్లా ఆనందంతో ఆయన అట్లా మాదిరి అయిపోయి ఎంత ఆనందము, ఎంత ఇది.
అవును అవును
ఆయన చేసిన పరిపాలన ఎక్కడ ఎవరు చేసుండరు. ఈ రాక్షస పరిపాలన పోయింది. దీని గురించి మనం ఇంకా ఆపేస్తాం.
అంతే,
ఇంకా మనకి కావాల్సింది ఏంది?
అభివృద్ధి.
అభివృద్ధి కావాలా, మన పల్లి పల్లి అభివృద్ధి కావాలా, పట్టణాలు కావాలా, జిల్లాలు కావాలా, అన్నీ కావాలని ఎంతో మన పథకాలు తీసుకొచ్చారు. ఈ ఇది ఒక డ్యామ్ కూడా మనకి రాజంపేటకు ఆయన తీసుకొచ్చి చేస్తే ఇంకా చాలా అభివృద్ధి అవుతుంది. ఈ ప్రజలు ఈ డ్యామ్ కొరకే కోరుతున్నారు. ఈ ఈ డ్యామ్ అనేది ప్రతి ఒక్కరికి కావాలి. అది లేకపోతే చుట్టుపక్కల రైతులకి చాలా కష్టమవుతుంది. అది మటుకు చేయాలి చంద్రబాబు గారు, తప్పకుండా చేయాలి.
లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా సంతోషంగా బాగుండింది.
అవును.
వస్తారనుకున్నాం, ఏదో కొంచెం ఏదో ప్రాబ్లం జరిగింది పోయింది, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. మనకు పైన ఆయన ఉన్నారు కాబట్టి బాధపడట్లేదు.
దాని గురించి ఎవరు బాధపడట్లేదు. కానీ బాబు గారు వచ్చారు, మనకు అది చాలు.
కానీ సంత ఆ
ఆయన పెద్ద ఆయన వస్తారు కదా, ఆయన ఉంటేనే మనకు అన్ని జరుగుతాయి.
ఆయన ఉంటేనే కదా మనకి అది చాలు ఆనందం.
అదే
ఆనందంతో అసలు మాకు ఏం చెప్పాలనేది కూడా అర్థం కావట్లేదు.
అవును.
ఆయన ఆయన వచ్చినారు చాలా సంతోషం అనేది మాకు.
ఓకే అక్క,
ఎప్పుడు న్యాయము ధర్మం అనేది ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఎన్ని సంవత్సరాలకైనా గెలిచింది, అది గెలిచింది చాలా సంతోషం.
ఈరోజు ధర్మము న్యాయం అనేది గెలిచింది. ఓకే, ఓకే,
అదొక్కటే మన ప్రజలు మనము కోరుకునేది అది.
అవును. Thank you అక్క. శాంత, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ఆ! చాలా ఆనందంగా ఉంది అక్క. న్యాయం అయితే గెలిచింది, అన్యాయం అయితే పారిపోయింది, వదిలిపోయింది. ఆంధ్రాకే అసలు దరిద్రం ఓడిపో అదే దరిద్రం వదిలిపోయి న్యాయం గెలిచింది.
దరిద్రం వదిలింది కరెక్టే.
చాలా ఆనందంగా ఉండాది. మా పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కంపెనీలు కానీ అన్నీ వస్తాయని మేము చాలా ఆశగా ఎదురు చూస్తున్నాము.
పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
పిల్లల ఫ్యూచర్ కానీ వాళ్ళ చదువులు కానీ మా ఇక్కడ అన్నీ జరగాల్సినట్టు కూడా అన్నీ మంచిగా జరుగుతాయని మేము చాలా ఆశిస్తున్నాము.
కానీ ఆనందంగా ఉండదక్క, చెప్పలేని ఆనందంగా ఉండదు.
హలో విజయ, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు
బాబు వచ్చినాడని, వచ్చిందని.
Telugudesam party అధికారంలోకి వచ్చాక?
రాక్షస్థానం పోయి రాముడు సీత రాముడు వచ్చినట్టు, రామరాజ్యం వచ్చినట్టు ఉంది ప్రజలకు.
రామ రామరాజ్య పాలన అంత సంతోషంగా అనిపిస్తుందా?
అంత సంతోషంగా ఉంది.
ఓకే, ఎందుకంటే ప్రచారంలో మీరంతా కూడా బాగా కష్టపడ్డారు.
ప్రచారం కష్టపడినాము.
చాలా కష్టపడినామని చెప్తాం.
అంటే అంటే మీరంతా కూడా వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారండి.
అదే ఏడో
ఆ Telugudesam party మీద అభిమానంతో వీళ్ళందరూ కూడా మహిళలు స్వచ్ఛందంగా.
పది రోజుల దాకా పిల్లల్లో పది రోజుల దాకా పిల్లలు మహిళలు ఇంట్లో వంట చేసి పిల్లల్ని పెట్టి అందరినీ ఓటేయమని చెప్పినాము. కానీ అన్న ప్రచారం పోయి బాగా చేసినాము.
ప్రచారం పోయినాం, బాగా కష్టపడినాము, ఫలితం ఏదో వచ్చింది,
ఎట్లా కష్టపడిన దానికి ఫలితం లేదని కొంచెం బాధాకరంగా ఉండదు. అయినా కూడా ఏం కాదు, మన బాబు మనకు అటు
ఏం కాదు,
వచ్చినాడు.
వచ్చినాడు చాలు, దానికి
చాలు.
అట్లా పోతాను తీసుకుంటే
ఆనందం పడాలా.
అదే.
మాట వస్తుంది.
అందుకు సంతోషంగా ఉంది అక్క.
ఎవరిదో ఫోన్ పట్టుకున్నా, నా ఫోన్ అడిగి నేను.
Okay, thank you Vijaya.
జిల్లా చేయాలని చంద్రబాబుని కోరుకుంటున్నాం. చెప్పినాడు కూడా, ఆ మాట మీద ఆయన కట్టుబడి ఉంటాడని మాకు కూడా నమ్మకంగా ఉండాలి.
మాకు కూడా ఆనందం.
Okay okay,
చేస్తాడు కూడా, Lokesh చెప్పినాడు, ఆయన మీద నమ్మకం ఉండాలి, ఖచ్చితంగా
చూద్దాం చూద్దాం ఇంకా ఆయన పాలన ఇంకా ఎట్లా ఉంది
బాగుంటుంది.
చేస్తాడని.
ఏంటనేది అందరం కూడా వెయిట్ చేద్దాం.
సరేనే, చేస్తా, ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే, విజయం సాధించింది ఇక్కడ. హలో విజయక్క, ఎలా ఫీల్ అవుతున్నావు అక్క?
అలా నాకు రాని రాజంపేట రాని దానికి నాకు భలే బాధగా ఉంది. నాకైతే ఒక రోజంతా అన్నం కూడా తిన్న బుద్ధి పట్టలేదు. ఇంకంతేను.
నిన్నంతా నిన్న నుంచి బాధగానే ఉన్నావా?
నిన్నంతా బాధగానే ఉంది మూడు రోజుల నుంచి.
ఏం కాదక్క, Telugudesam party అధికారంలోకి వచ్చింది చాలు మనకి. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు,
బాబు వచ్చినాడు చాలు.
ఏదైతే డ్యామ్ అన్న నిర్మాణం చేయాలి.
ఏదైతే ఏముంది.
డ్యాము డ్యాము చేయాలా.
కానీ మన ఊరు కూడా వచ్చింటే బాగుండేది, అదొక్క వెలితి ఉంది.
వచ్చింటే బాగుండు. అది ఒక కొరత అయిపోయింది.
అదే ఏదైతే ఏముంది, ముందు ముందు కూడా ఆయన సపోర్ట్ ఉంటే చాలు మనకి, మన ఊరికి అంతే.
చాలు, సపోర్ట్ ఉంటే చాలు.
<laughs> తప్పకుండా ఉంటది బాబు గారి సపోర్ట్ మనకి.
తప్పకుండా ఉంటుంది.
అమ్మా నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు.
చంద్రబాబు నాయుడు రావాలని ఎప్పటి నుంచో మేము కోరుకున్నాము. ప్రజలందరూ కూడా బాగుపడతారు, మంచి పనులు చేస్తాడు ఆయన, ఎవరికి ఏం చెడ్డ చేయడు, ఎవరికి ఏం చెడుపు చేయడు. ఆయన బాగా మంచి పనులే చేస్తాడు, మేలు చేస్తాడు అందరికి కూడా.
గట్టిగా మాట్లాడవా?
బాగా మంచి పనులు చేసి ప్రజలను బాగుపడతాడు. జగన్ మాదిరి ప్రజలను చంపలేదు కదా, మంచి పనులు చేసి పైకి వచ్చేట్టుగా ప్రజలు బాగుపడతారు. ఆయన పొగుడుకుంటున్నాము మేము, సంతోష చాలా సంతోషపడుతున్నాము. కానీ రాజంపేట ఒకటి తప్పిపోయింది కదని మాకు చాలా బాధగా ఉంది. వచ్చింటే బాగుండిండు, పర్వాలే పోయినా కూడా పైకి వచ్చినాడు ఆయన నుంచి
ఏం కాదులే, పైన వచ్చారు కదా ఆయన.
వచ్చినాడు చాలు, మాకు చాలా సంతోషంగా ఉన్నది. చంద్రబాబుకే జై, చంద్రబాబుకే జై,
జై చంద్రబాబు.
చంద్రబాబుకే జై.
హలో విజయ, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
అక్క. చాలా ఆనందంగా ఉందక్క.
Telugudesam party గెలిచింది కదా.
చాలా చాలా చెప్పలేనంత ఆనందం ఉంది. కాకపోతే కొద్దిగా ఫీల్, అంతకు మించి మన బాబు వచ్చినాడు అనేసి ఇంకా చెప్పలేనంత ఆనందం ఉంది, ధైర్యం ఉంది, చాలా ఆనందంగా ఉంది.
అవును అవును, మన రాజంపేట ఆ ధైర్యం ఉంది.
మనం కష్టపడిన దానికి ఫలితం వచ్చింది. కాకపోతే కొంచెం బాధ.
ఏం కాదు, బాబు గారు అధికారంలోకి వచ్చారు,
చాలా కష్టపడ్డాము, చాలా కష్టపడ్డాము. మనం కష్టపడిన దానికి ఫలితం దక్కింది మనకి.
ఫలితం దక్కింది ఈరోజు. ఓకే, అదేలే.
కాకపోతే కొద్దిగా డిస్టర్బెన్స్ అంతకు తప్ప బాబు వచ్చినాడనే ఆనందము చెప్పలేనంతగా ఉంది.
Okay, thank you.
Welcome.
So ఇదండి. సో మా మహిళలందరూ కూడా Telugudesam party నాయకత్వం కోసం అందరూ కూడా వేచి చూస్తున్నారు. సో అందరూ కూడా ఒకసారి జై తెలుగుదేశం అని చెప్పేయండి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై చంద్రబాబు. సో చివరిగా మా కూచివారిపల్లె తెలుగుదేశం మహిళా సంఘం సభ్యులందరూ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న శ్రీ Nara Chandrababu Naidu గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
Bye.